దేశం కోసం, ధర్మం కోసం బీజేపీకి ఓటు వేసి గెలిపించాలి అని బీజేపీ జిల్లా నాయకులు రాజేందర్ రెడ్డి, బుస్స శ్రీకాంత్ అన్నారు. బుధవారం వికారాబాద్ పట్టణంలోని ఇందిరానగర్ అంబేద్కర్ కాలనీ అంబేద్కర్ కాలనీ ఇంటింటికి తిరిగి బీజేపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి, బీజేపీ నాయకులు సైతం పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం సురక్షితంగా ఉందన్నారు. ఎవరు తీసుకొని సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకున్నారని, ప్రపంచంలోనే దేశాన్ని ముందు వరుసలో ఉంచడం కోసం ఇరవై నాలుగు గంటలకు కష్టపడుతున్నారని పేర్కొన్నారు. ఎంపీ అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎట్టున్నా తెలుసా? ఎంటున్నా ముందర ఈ వేరే కనబడరు ఇక.
బీజేపీ
జిందాబాద్.
బీజేపీ
జిందాబాద్.
కమలపు గుర్తుకే, కమలపు గుర్తుకే విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం.
అలవాటు అలవాటు.
వర్ధిల్లాలి.
భారత్ మాతా కీ.
జై. అమ్మ, తప్పకుండా భారతీయ జనతా పార్టీ కొట్టేయాలి పువ్వు గుర్తుకు. ఎందుకంటే బియ్యం ఆయనే ఇస్తున్నాడు, కరోనాలో రెండు ఇంజక్షన్లు ఇచ్చిండు, ఆ, రామ మందిర్ కట్టిండు, ఇంకా ముందర డెవలప్మెంట్ అంతా ఆయనే చేస్తాడు. మన గుర్తు ఇది. ఎవరు ఏం చెప్పినా ఆయన నీ ఓటు మాత్రం బీజేపీకి ఏంటి ఈసారి.
భారత్ మాతా కి భారత్ మాతా కి.
కరోనా వచ్చింది కానీ సర్దులు దగ్గులు ఏం రాలేదు ఈ వ్యాక్సిన్ తీసుకున్నందుకు.
ఇప్పుడు కూడా అప్పటంత సర్దులు దగ్గులు వస్తలేవు.
డాక్టర్లు అందరూ ఎందుకు చదువుతున్నారు అనుకున్నారు. బీజేపీ ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా ఇంద్రనగర్, రామాయగూడ ప్రాంతంలో ప్రచారం నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి గడప గడపకు ప్రచారంలో భాగంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని ఓటేసి కమలపు గుర్తుకు ఓటేసి గెలిపించాలని అందరినీ కోరడం జరుగుతూ ఉన్నది. ఏ ఇంటికి పోయినా కూడా మంచి రెస్పాన్స్ దొరుకుతూ ఉన్నది. ఖచ్చి- వారు కూడా నరేంద్ర మోడీ గారిని గుర్తు కమలం గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా గెలిపిస్తాము. మోడీ గారు చేసిన చేసిన సంక్షేమ కార్యక్రమాలు, ఆ, ప్రతి మనిషికి ఐదు కిలోల ఫ్రీ రేషన్ బియ్యం మా ఇంటికి వస్తున్నాయి. అయోధ్యలో రాముని గుడి కట్టిండు. అదే కాకుండా విశ్వేశ్వరరెడ్డి గారు మన అభ్యర్థి ఎవరైతే ఉన్నాడో చాలా నీతివంతమైన అభ్యర్థి. ఇప్పుడు గతంలో కూడా పార్లమెంట్ సభ్యునిగా ఉండే అతని పైన ఎలాంటి స్కామ్ లేవు. గతంలో ఉన్నటువంటి రంజిత్ రెడ్డి గారు మన ప్రాంతం వాడు కాదు, అనేక మ- అవినీతి కార్యక్రమాలు చేసిండు. దానా స్కాము, గుడ్ల స్కాము, మరి మ్, ల్యాండ్ స్కామ్ చేసిండు. ఒక దగ్గర మన హనుమాన్ మందిర్ కూడా ధ్వంసం చేసి ఆయన భూమిని కబ్జా చేసిండు. కాబట్టి అలాంటి వ్యక్తిని కాకుండా నీతి నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని, అదేవిధంగా మన దేశ ప్రతిష్టను ప్రపంచవ్యాప్తంగా ఇనుమడింపజేసినటువంటి నరేంద్ర మోడీ గారికి మద్దతుగా అందరూ కమలపు గు- గుర్తుకు ఓటేస్తామని చెప్పి ప్రజలందరూ కూడా తెలపడం జరుగుతున్నది. చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉన్నది. ఎక్కడ ఏ ప్ర- ఇంటికి పోయినా కూడా మేము ఈసారి కమలం గుర్తుకే ఓటేస్తాం, బీజేపీని గెలిపిస్తాం, మోడీని మరోసారి ప్రధాని చేస్తా ప్రధానమంత్రిని చేస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ స్పందన చూసి మాకు కూడా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. మా కార్యకర్తలంతా కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ పోలింగ్ డేట్ వరకు కూడా ఇదే ఉత్సాహంతో పనిచేసి విశ్వేశ్వరరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తాం. భారత్ మాతాకి.